Welcome to Automart. ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాము Toyota Innova two point five V version seven seater అండి. Diesel manual transmission, two thousand twelve model అండి, two thousand thirteen registration. Interior కూడా ఇంత కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదు. వెహికల్ ఏం కంప్లైంట్ లేదు. వెహికల్ వచ్చేసి హైదరాబాద్ శ్రీ వారాహి కార్స్లో ఉంది, ఎల్బీ నగర్లో. వెహికల్ వచ్చేసి లక్ష ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. టైర్స్ చాలా బాగున్నాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ ఏం లేదు. అవుట్ సైడ్ కూడా చూడొచ్చు, స్క్రాచెస్ కూడా లేవు. వెహికల్ నెంబర్ వచ్చేసి eight one double zero, total nine వస్తుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద ఉన్న డిస్క్రిప్షన్కి కాల్ చేసి ఎంక్వైరీ చేయవచ్చు. Thank you for watching.